madhupatham యూట్యూబ్ ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. పైన ఉన్న చిత్రపటం గమనిస్తూ ఇప్పుడు చెప్పబోయే విషయాలను అర్థం చేసుకోండి. చిత్రపటంలో చూపిన ఏ ప్లస్ బి ప్లస్ సిని ప్రాపంచిక నేను లేదా ప్రాపంచిక ఆత్మ అంటారని ఇదివరకే తెలుసుకున్నాం. అసలైన ఆత్మ ప్రపంచం వైపు దృష్టి మళ్లించడమే ప్రాపంచిక ఆత్మగా మారడం. ఈ ప్రాపంచిక నేను లేదా ప్రాపంచిక ఆత్మ జ్ఞానేంద్రియాల ద్వారా ద్వితీయ మనసులో రిజిస్టర్ కాబడిన ప్రాపంచిక సమాచారంను అనుభవిస్తుంది. తర్వాత ఆ సమాచారంను విశ్లేషించి తగిన సూచనలు లేదా కోరికలు తయారు చేసి ద్వితీయ మనసులో రిజిస్టర్ చేసి తర్వాత శరీరం యొక్క కర్మేంద్రియాలకు పంపిస్తుంది. కర్మేంద్రియాలు అంటే కాళ్ళు, చేతులు మరియు ఇతర అవయవాలు. అవి ఆ సూచనల ప్రకారంగా ప్రపంచంలో పనులు చేస్తాయి. ప్రపంచం గురించి ఏమీ తెలియని శిశుదశలో సామాజిక నియమాలు అంటే మంచి చెడు తెలియక తప్పుడు నిర్ణయాలతో ఆరు గుణాల సహాయంతో మూడు బాధ్యతలు నెరవేరుస్తూ చెడు అనుభవాలు కూడా పొందుతూ ద్వితీయ మనసును తయారు చేసుకుంటుంది ఆ శిశువు. శిశువు లేదా ప్రాపంచిక నేను లేదా ప్రాపంచిక ఆత్మ అంటే ఒకటే. అప్పుడు ద్వితీయ మనసులో ఏర్పడినవి చాలా వరకు తప్పులతో కూడిన అజ్ఞానపు భావాలు మరియు కోరికలు. వయసు పెరుగుతున్న కొద్దీ కొన్నిసార్లైనా చేదు అనుభవాలు కలిగినప్పుడు ఆ శిశువు తన భావాలు, కోరికలు మార్చుకోవచ్చు. ఆ సమయంలో ఇది మంచి, ఇది చెడు అని పరస్పర వ్యతిరేక లేదా ద్వంద్వ భావాలు ద్వితీయ మనసులో ఏర్పడతాయి. అంటే మనసులో ద్వంద్వ భావాలు అంటే ఇది మంచి అని, ఇది చెడు అని, అలాగే ప్రేమ, ద్వేషం, శాంతి, అశాంతి లాంటివి ఏర్పడడానికి ఒకటి ఏమీ తెలియని చిన్నతనం మరియు పెరుగుతూ నేర్చుకున్న పెద్దరికం కూడా కారణాలు అవుతాయి. విశాల ప్రపంచం చూస్తూ పెరుగుతూ చిన్నతనంలోని భావాలతో ఏర్పడిన చెడు ఆలోచనను మొదట్లోనే గుర్తించి దానిని అణచగలిగిన వాడు మంచివాడుగా ఉండిపోతాడు.
చెడును అణచలేనివాడు అది చెడు అని తెలిసినా తనను తాను సమర్థించుకుంటూ నేరం చేసేస్తాడు. మంచివాడు అనిపించుకోవాలన్న తపన అంటే కీర్తికాంక్ష కలిగిన వాడు చెడు చేయాలని ఉన్నా మంచివాడుగా గుర్తించాలని చెడును అణచే ప్రయత్నం చేస్తాడు. వాడిలో సంఘర్షణ తప్పదు. వాడు తనలోని బాగా అలవాటు పడిన చెడు కోరికను అణచగలిగినా అది పరువు లేదా పదవి లేదా సంపద లేదా ఆరోగ్య నష్ట భయాలతో మాత్రమే, అది తాత్కాలికంగా మాత్రమే. తన చెడు కోరిక తీర్చుకోవడంలో ఎదురయ్యే భయపడుతున్న పరిణామాలు, ఫలితాలు జరగవని తెలియగానే చెడు మార్గంలో వెళ్ళిపోతాడు. అది ఎలా ఉంటుందంటే నేలలో ఉండిపోయిన విత్తనం వర్షం పడగానే మొలకెత్తినట్లు. ద్వితీయ మనసును రీసెట్ చేసే అంటే ఆఫ్ చేసే ధ్యాన పద్ధతి తప్ప బాగా అలవాటు పడిన మనసులోని ప్రాపంచిక సమాచారాన్ని మరియు కోరికలను, ద్వంద్వభావాలను పూర్తిగా తీసివేయడం సాధ్యం కాదు. భగవద్గీతలో రాయబడిన ధ్యాన పద్ధతినే బౌద్ధమత కారకుడైన బుద్ధుడు అనుసరించాడు. బుద్ధుడు ఈ పద్ధతిని ఆనాపాన సతియోగం అన్నాడు. ప్రాపంచిక ఆత్మ ధ్యాసను లోనికి వస్తున్న మరియు బయటకు వెడుతున్న శ్వాస మీద పెట్టి గమనిస్తూ దీర్ఘకాల సాధన చేస్తూ ఉంటే నెమ్మదిగా ఆత్మ కదులుతున్న శ్వాస మీద నుండి ధ్యాసను వదిలి హృదయస్థానంలో స్థిరపడిపోతుంది. అదే బుద్ధస్థితి లేదా బుద్ధుడి జ్ఞానోదయ స్థితి. హృదయం ఒక భౌతిక శరీర భాగం కాదు, రక్త ప్రసరణకు ఉపయోగపడే గుండె కాదు. అది ఒక స్థలం లేదా ఒక స్థానం మాత్రమే. అక్కడ ఏమీ ఉండదు. లోనికి వెళ్ళిన శ్వాస రెండుగా చీలి రెండు ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. అలా వాటిలోకి వెళ్ళిన శ్వాస అక్కడ ఆక్సిజన్ను వదిలి కార్బన్ డైఆక్సైడ్ను తీసుకొని వెనక్కి తిరిగి తిరిగి ఇంతకుముందు ఎక్కడి అయితే రెండుగా విడిపోయిందో అక్కడి నుండే బయటకు వస్తుంది. ఆ కూడలి ప్రాంతమే హృదయం. ఆ ప్రాంతంలోని రాముడు ఉన్నట్లుగా చూపిస్తాడు హనుమంతుడు. భగవద్గీత కూడా అంటుంది అక్కడ భగవంతుడు ఉంటాడని. నిజానికి అక్కడ ఎవరూ ఉండరు. అక్కడికి చేరి బాగుగా స్థిరపడిన ఆత్మ తానే పరమాత్మ లక్షణాలు కలిగి ఉన్నానని గుర్తిస్తుంది. అదే నాలుగు ధ్యాన సాధన దశలలోని చివరిదైన బ్రాహ్మణ దశ కూడా దాటిన స్థితి.